తెలంగాణ ఆర్టీసీ కార్మిక యూనియన్ ఏఐటీయూసీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు జక్కుల మల్లేశం గౌడ్ గారి సతీమణి రేకుర్తి మాజీ mptc శ్రీమతి జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారు హైబీపీకి గురై అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. విషయం తెలుసుకున్న తెలంగాణ దర్బార్ పక్షపత్రిక news paper TD news KNR YouTube news channel editor Mohammed Abdul Sharif ఆసుపత్రికి వెళ్లి వారిని పరామర్శించడం జరిగింది. ఈ విషయమై జక్కుల మల్లేశం గౌడ్ గారు మాట్లాడుతూ సంక్రాంతికి ముందు రోజున జక్కుల నాగరాణి గారు కళ్ళు తిరిగి పడిపోగా హుటాహుటిన ఆసుపత్రికి తరలించామని, పెను ప్రమాదం తప్పి ఇప్పుడు కోలుకుంటుందని అన్నారు. గౌరవ డాక్టర్లకు సిబ్బందికి, అభిమానులకు, శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు తెలిపారు. లయన్స్ ఇంటర్నేషనల్ జిల్లా 320G ఆధ్వర్యంలో మీల్స్ అండ్ వీల్స్ ద్వారా జనవరి 14, 2025 రోజున 502వ రోజు బొమ్మకల్ సెంట్రల్ లైటింగ్ ప్రాంగణంలో ఇటుకబట్టీల వద్ద 200 మందికి పైగా అవసరార్థులకు అన్నదాన వితరణ చేయడం జరిగిందని జోనల్ చైర్పర్సన్ చింతల కిషన్ పటేల్ తెలిపారు. రవికంటి కృష్ణకిషోర్, హరికొంతం రవీంద్ర రెడ్డి, శశి.